హాయ్, హలో, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation relationship coach vibrant Vijaya గారు. నమస్కారం మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, మనం రీసెంట్గా ఒకటైతే న్యూస్ వింటూనే ఉన్నాము, ఇప్పటికీ అది అందరిలో చక్కర్లు కొడుతూనే ఉంది. సోనం అనే అమ్మాయిది న్యూస్. ఎలా అరేంజ్ marriage చేసుకుంది పేరెంట్స్ చెప్పినట్టుగా, తర్వాత మేఘాలయకి వెళ్ళింది హనీమూన్ కోసం. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రీ ప్లాన్డ్గా లవర్తో కలిసి ఆ అరేంజ్ marriage చేసుకున్న అబ్బాయిని చంపేపించడం ఎంతవరకు కరెక్ట్ మేడం? మాకు ఇప్పటి జనరేషన్ మాకైతే భయం వేస్తుంది అసలు అబ్బాయిలని అమ్మాయిలు చంపడము, అమ్మాయిలు అబ్బాయిలను చంపడం చూస్తుంటే marriage అవసరమా అన్నట్టుగా థాట్ వస్తుంది మాకైతే. ఈ విషయంలో మీరు ఏం చెప్తారు?
సో గాయత్రి, మనం ఫోకస్ మీరు అడిగిన సెకండ్ క్వశ్చన్కి పెడతాను. మీరు అడిగారు కదా, ఎలా మేడం పెళ్లి చేసుకోవాలంటే భయం ఉంది. ఆ భయం అనే ఆ ఇమోషన్తో కూడుకొని మనము ఎవరినన్నా అట్రాక్ట్ చేయాలి అనుకున్నప్పుడు, అంటే ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు బేస్ బేస్ అక్కడ ఫౌండేషన్ ఏంటి? ఫియర్, భయం.
అవును,
ఆ భయంతో నువ్వు ఎలాంటి వాళ్ళని అట్రాక్ట్ చేస్తావు?
ఎవరిని అట్రాక్ట్ చేయలేం.
ఎవరిని అట్రాక్ట్ చేయలేము. చేసిన వాళ్ళు కూడా ఎలా ఉంటారు? నీకు ఏ భయం ఉందో అంటే కూడిన వాళ్ళని అట్రాక్ట్ చేస్తావు.
ఆ భయంతో కూడిన వాళ్ళే ఉంటారు.
అంటే ఇప్పుడు నువ్వు అరేంజ్డ్ marriage చేసుకోవాలి అనుకున్నప్పుడు నువ్వు ఆల్రెడీ నీ థాట్లో వీళ్ళు నన్ను చంపేస్తారేమో అనే ఒక థాట్తో వెళ్ళావనుకో, ఆ పరిస్థితిలో నువ్వు అలాంటి సిచ్యువేషన్లోనే అలాంటి వాళ్ళని అట్రాక్ట్ చేయడం అవుతుంది. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అంటే, సి పాస్ట్ వైబ్రేషన్స్తో మనకు సంబంధం లేదు.
ఓకే.
నీ ప్రజెంట్ మూమెంట్లో నువ్వు ఏ సీడ్ పెడుతున్నావు అంటే నీ పార్ట్నర్ గురించి నువ్వేం ఆలోచిస్తున్నావు, దానికే పవర్ ఉంది నెక్స్ట్ స్టెప్ రావడానికి, రైట్?
ఓకే ఓకే ఇప్పుడు మనం ప్రజెంట్ ఆలోచించే దాని మీదే పవర్ ఉంటుంది.
అంతే.
మేడం, మీరు ఫియర్ వదిలేసి, నెగిటివ్ థాట్స్ వదిలేసి పాజిటివ్ థాట్స్లోకి వెళ్ళండి అని అంటున్నారు. మళ్ళీ ఫియర్ వదిలేసి మేము రిలేషన్షిప్ మంచిగా కొనసాగించాలి అంటే పార్ట్నర్ని ఎలా అట్రాక్ట్ చేసుకోవడం మేడం?
మంచి మాట అడిగావు గాయత్రి. అయితే ప్రెజెంట్లో ఉన్నప్పుడు, మనం ప్రెజెంట్లో ఉన్నప్పుడు మన థాట్లో ఏం నడుస్తుందో అదే నీకు నెక్స్ట్ స్టెప్. అంటే నువ్వు ఏ పాజిటివ్ థాట్స్ నువ్వు ఇప్పుడు పెడుతున్నావో దాని రిజల్ట్ నీకు ఫ్యూచర్లో కనిపిస్తుంది,
ఫ్యూచర్లో ఖచ్చితంగా కనిపిస్తుందా?
ఫ్యూచర్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. సో నీ ఎప్పుడైనా నీ లైఫ్ని, నీ లైఫే నీ మిర్రర్. అంటే ఏ పరిస్థితిలో ఉన్నా, ఇప్పుడు ఎలాంటి పార్ట్నర్ ఉన్నారనుకున్నా లేదా ఎలాంటి పార్ట్నర్ కావాలి అనుకున్నా, నీ పరిస్థితిలో ఇప్పుడు ఏదన్నా పార్ట్నర్ ఉన్నా అన్నిటికీ మిర్రర్ నువ్వే. అంటే నువ్వు ఎలాంటి పార్ట్నర్ కావాలనుకున్నావో అక్కడ ఉన్నది ఆయనే ఆర్ ఆమె.
హ్మ్.
అంటే అక్కడ మార్పు అనేది ఎక్కడ రావాలి? ఆ మార్పు అనేది నీలో రావాలి. అంటే ఎప్పుడు ఆ మనిషిలో ఏదన్నా భావోద్వేగం, అంటే సమ్ ఫీలింగ్స్, యాంగర్ ఇష్యూ అన్నా ట్రస్ట్ ఇష్యూ అన్నా ఉంది అంటే గెట్ బ్యాక్ టు you. అంటే ఎప్పుడైనా మనము మనలోనే ఆ ప్రాబ్లం ఉంది కాబట్టే నువ్వు అలాంటి వాళ్ళని అట్రాక్ట్ అవుతున్నావు అని గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. మనలో ఆ ప్రాబ్లమ్ ఉంది కాబట్టే ఎదుటి వారిని అలా చూస్తున్నాం మనం.
Yes, that is what is very important.
హ్మ్. హ్మ్.
ఏ రిలేషన్షిప్లో మనం వెళ్ళినా కూడా మనకు జరిగేది ఏంటి అంటే నీలోని ఆ ఫీలింగ్స్ని నువ్వు చూస్తున్నావు ఎదుటి వాళ్ళలో, ఎలాంటి రిలేషన్షిప్ అయినా.
హ్మ్.
అయితే ఫోకస్ మనం హస్బెండ్ అండ్ వైఫ్ are అందులో పెడుతున్నాం కాబట్టి ఆ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఎప్పుడైనా ఇలా చూపించడం కాదు, ఇలా చూసుకోవాలి. ఈ పరిస్థితి ఎందుకు కలిగింది అంటే నేను ఎక్కడో అట్రాక్ట్ అయ్యాను లేదా నాలో ఆ ప్యాటర్న్ ఉంది అని తెలుసుకోవడం ఇంపార్టెంట్.
ఓకే మేడం, ఇక్కడి వరకు బాగుంది. కానీ నాకు ఒక చిన్న డౌట్. అది ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ అమ్మాయి ఆ అబ్బాయిని ఎందుకు అలా చంపడం, వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా అన్న థాట్ వచ్చింది నాకు.
సి, ఆ అమ్మాయి చేసిన దానికి థాట్ ప్రాసెస్ అనేది ఎవరి థాట్ని మనం కంట్రోల్ చేయలేం కదా.
హ్మ్. అవును.
సి, తను డిప్రెషన్లో ఉండొచ్చు లేదా తను ఎలాంటి పరిస్థితిలో.
అంటే డిప్రెషన్‌లో ఉంటే ఒక మనిషిని చంపే అంత ధైర్యం వస్తుందా?
So it is all about her own thought process.
Okay.
అంటే ఇప్పుడు
అంటే ఎంత ధైర్యం ఆ అమ్మాయికి అసలు చూడండి.
కానీ మనిషి అన్నాక అందుకే అంటారు మనిషి అవసరవాది అంటారు.
ఆ!
నీ ప అంటే ఇప్పుడు ఇక్కడ ఒక నోటు ఉందనుకో, నీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి.
అవును. హ్మ్.
ఆ నోటు తీసుకోవచ్చు లేదా నువ్వు వదిలేయచ్చు.
పెట్టేయొచ్చు. హ్మ్.
సో ఆ టైంలో తనకి ఏం తోచిందో అది చేసింది అన్నట్టు మనం అనుకున్నా కూడా ఇవన్నీ ఆల్రెడీ వైబ్రేషనల్గా తనలో ఆ వైబ్రేషన్ ఉంది కాబట్టే ఇది మేనిఫెస్ట్ అయ్యింది తనలో.
చేసింది. హ్మ్. ఓకే. ఓకే.
అదేవిధంగా మనము మన పార్ట్నర్ని
తను ముందే ఇవన్నీ చెయ్యాలి అని ఊహించేసుకుంది ఖచ్చితంగా.
సబ్ కాన్షియస్లీ sub consciously మనకు తెలియదు, మనకు తనకు తెలియకుండానే లేదా తనలోని ఆ అలాంటి ఫీలింగ్స్తో అలాంటివి జరుగుతాయి.
సమ్ sub repeat subconscious. హ్మ్. హ్మ్.
యూజువల్గా manifestation అనేది ఎప్పుడైనా ఏదన్నా తప్పు ఇంట్లో జరిగినా లేదా నీ లైఫ్లో జరిగినా ముందు మనం మనలోని ఆ భావం ఎందుకు కలిగింది అనే దాని మీదే మనం వర్క్ చేయాలి.
హ్మ్.
సి ఎగ్జాక్ట్లీ.
ఫోకస్ చేయాలి.
అంటే ఈ పరిస్థితుల్లో నేను అన్నాను కదా, లైఫే నీ మిర్రర్, లైఫే నీ ఎక్స్పీరియన్స్.
ఫోకస్ చేయనప్పుడు తప్పులు జరుగుతాయా మళ్ళీ?
ఫోకస్ అనేది సి నెగటివ్లో ఉన్నప్పుడు, నువ్వు నెగటివ్లో ఉన్నప్పుడు, నెగటివ్ ఆలోచించినప్పుడు నీకు పాజిటివ్ అనే రిజల్ట్ ఎలా వస్తుంది?
హ్మ్. హ్మ్. లేదు, నెగిటివ్ రిజల్టే వస్తుంది.
నెగటివ్ రిజల్టే వస్తుంది.
హ్మ్.
అదే నువ్వు నెగటివ్ నుంచి కొంచెమన్నా నేను బాగుపడాలి, నాలో కొంచెం మంచితనం రావాలి అనుకున్నప్పుడు నువ్వు నెక్స్ట్ స్టెప్కి వెళ్తావు, రైట్?
హ్మ్. అవును.
అది నీ ప్రెసెంట్ మూమెంట్లో నువ్వు నెక్స్ట్ స్టెప్కి వెళ్తున్నావు.
హ్మ్.
ఆ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళినప్పుడు నిన్ను మళ్ళీ లాగుతూ ఉంటుంది నెగిటివ్ ఎనర్జీ.
హ్మ్.
ఇది బాగుంది కదా, ఇది కంఫర్టబుల్గా ఉంది కదా, ఇక్కడే ఉండు, ఎందుకు నువ్వు పాజిటివ్ అన్కంఫర్టబుల్ ఎందుకు వెళ్ళడం అని ఒక థాట్కి వస్తావు కదా.
అవును.
అప్పుడు ఏం చేస్తావు?
మనం నెగిటివ్లోకే వెళ్తాము.
నెగిటివ్లోకి ఎల్ వెళ్ళకుండా ఉండడానికి మనము ప్రయత్నించాలి.
ప్రయత్నించాలి. హ్మ్.
ఆ ప్రయత్నంలో నీకు ఎలాంటి పరిస్థితి అయినా కూడా పరిస్థితి అయినా కూడా ఎలా ఉండాలి అంటే, పాజిటివ్లోకి నేను వెళ్ళేటప్పుడు మేబీ ఒక వన్ టైం పాజిటివ్ ఆలోచిస్తానేమో, థౌజండ్ నెగిటివ్ ఉంటుందేమో, అయినా కూడా నువ్వు ప్రయత్నించావనుకో, నీకు ఆ ప్రయత్నంలోనే నీ రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
నెగిటివే ఉంటాయి. హ్మ్.
అంటే నీ లైఫే ఒక మిర్రర్, నీ లైఫ్ ఎక్స్పీరియన్సే నీ లైఫ్ ఎక్స్పీరియన్సే మిర్రర్.
హ్మ్.
సో అక్కడ ఏ మార్పులు చేయాలి అనే దాని మీద నువ్వే ఆలోచించాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు పార్ట్నర్ని నువ్వు అట్రాక్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఎలాంటి క్వాలిటీస్ కావాలి అనే దాని మీద నీకు అవగాహన ఉండాలి. నువ్వు ఇంకొకరిని బ్లేమ్ చేయడం కాదు.
ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. హ్మ్. హ్మ్.
అంటే అలాంటి వాళ్ళు నీకు నీకు కలిశారు అంటే నువ్వు నీలో మార్పు అనేది తీసుకురావాలి. నువ్వు మార్పు తెచ్చినప్పుడు రెండు జరుగుతాయి, ఆ మనిషి అన్నా మారుతాడు, లేదా ఆ మనిషే మారిపోతాడు.
హ్మ్.
Change happens if you change yourself. అంటే చేంజ్ అనేది నీలో తీసుకురావాలి.
హ్మ్.
సో పార్ట్నర్ని అట్రాక్ట్ చేయాలి అనుకున్నాము, లేదా ఆ పార్ట్నర్తో జీవితాంతం ఉండాలి అనుకున్నప్పుడు అదొక daily project. It is not that ఒక్కరోజు కలిసాము, పెళ్లి చేసుకున్నాము, అయిపోయింది అనుకుంటే అవ్వదు. అది అనేది ఒక రకమైన లెసన్ అనుకోవాలి, రోజు లెసన్.
హ్మ్.
అంటే మ్యాచ్ అనేది ఉండాలి, వైబ్రేషనల్ మ్యాచ్ అనేది ఉండాలి. ఆ వైబ్రేషనల్ మ్యాచ్ లేనప్పుడు ఒకరు హై ఎనర్జీ, ఒకరు లో ఎనర్జీ ఉన్నప్పుడే అలాంటి ఫ్రిక్షన్స్ అనేవి కనిపిస్తుంది. సో సి కోరికలు అనేది ఎవరికి ఉండదు, అమ్మాయి అయినా ఉంటుంది, అబ్బాయి అయినా ఉంటుంది.
ఓకే. అందరికీ ఉంటాయి. హ్మ్.
కోరికలు తీర్చాలి అనే ఒక డిజైర్ని నేను ఫుల్ఫిల్ చేయాలి అనే అబ్బాయికి ఉంటుంది, అమ్మాయికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ కాలంలో ఎలా ఉంది అంటే నాకేం కావాలో నాకు తెలుసు, నీకేం కావాలో నీకు తెలుసు, నీ నీ దారి నీది, నా దారి నాది అంటున్నాము.
ఇందాక మీరు ఒకటి అన్నారు, మన ఓల్డ్ జనరేషన్ కన్నా ఈ జనరేషనే కరెక్ట్ అని అన్నారు. అది ఎందుకు అన్నారు మేడం?
సి ఓల్డ్ జనరేషన్స్లో మన వాళ్ళు అంటే తాత ముత్తాతలు లేదా అమ్మమ్మ వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళకి కావాల్సిన అవసరాన్ని అన్నీ తీర్చగలిగారో లేదో అనే దాని మీద మనకు స్పష్టత లేదు.
హ్మ్. హ్మ్. లేదు. ఉమ్.
ఇప్పటి పరిస్థితుల్లో ఎలా ఉంది అంటే అందరికీ నేనేదో సాధించాలి అనే ఒక ఉత్సాహం ఉందా?
ఉంది.
నువ్వు ఇప్పుడు చదివావు, లేదా నువ్వు ఏదో జాబ్ చేయాలనుకుంటున్నావు, లేదా నేను ట్రావెల్ చేయాలనుకుంటున్నాను, అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నాను, లేదా నేను ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాను అనే సాధించాలి అనే ఒక భావనతోనే కదా అందరూ అందరూ తన తన లైఫ్ని టర్నింగ్ పాయింట్లోకి తీసుకురావాలి, లేదా నేను ఏదో ఒకటి సక్సెస్ వైపు నేను వెళ్ళాలి అనే ఒక పాజిటివిటీ అనేది ఉంది కదా.
ఉమ్.
ఈ పాజిటివిటీ అనేది ఉన్నప్పుడు నీలో నీతో పాటు నీ డ్రీమ్స్తో పాటు ఇంకొకరు కూడా నా జర్నీలో ఉండాలి అనే ఒక థాట్నే కదా పార్ట్నర్తో మనం కలిసి జీవించాలి అనుకుంటున్నాము, లేదా నా డ్రీమ్స్ని హ్యాపీగా నా డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేయిస్తూ తను నా లైఫ్లో కూడా ఉండాలి అనుకుంటున్నాం.
ఉమ్. అవును.
See, this is the basic basic understanding of relationship. రిలేషన్షిప్లో మనకి ఏం కావాలనుకుంటున్నాము? ఒక మనిషి ఒక కంపానియన్గా ఉండాలి, నా డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి. సో ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసే వాళ్ళు, లేదా ఆ డ్రీమ్స్తో పాటు నేను వెళ్ళాలి, తిను కూడా తోడుగా ఉండాలి అనుకుంటున్నాం.
రావాలి. ఉమ్.
సో ఇలా అవుతుంది దీనికి. కానీ మనం మెంటల్గా వర్క్ చేయాలి.
ఉమ్.
మెంటల్గా వర్క్ చేయాలి అంటే there are so many మెంటల్గా వర్క్ చేయాలి అంటే there has to be a realization.
మెంటల్గా ఎలా వర్క్ చేయమంటారు?
అంటే ముందు నీకేం కావాలి అనేది తెలియాలి కదా.
ఉమ్. ఉమ్.
ఒక ఒక మనిషికి ఎలాంటి పార్ట్నర్ కావాలి అనే ఒక అవగాహన ఉండాలి. ఆ పార్ట్నర్ని మనం వెతకడం కాదు, మనమే అవ్వాలి. మనం అయిన తర్వాతే అలాంటి అలాంటి మనిషిని నువ్వు కలవగలుగుతావు.
వాళ్ళలో వెతకాలి. ఉమ్.
So it's a journey, it's a journey.
Okay okay. um.
And ఎప్పుడైనా ఇవి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఈ ప్రాక్టీస్ చేయడమే నేర్పిస్తాం మనం మన వర్క్షాప్స్లో, రిలేషన్షిప్ వర్క్షాప్లో మనం నేర్పించేది ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలాంటి మనిషిని నాకు అట్రాక్ట్ చేయగలిగే ఆ క్వాలిటీస్ని నేను ఎలా అనుకోవాలి, ఎలా నేను అవి ఇవే నా క్వాలిటీస్ అనుకుంటున్నాను అంటే మార్చగలుగుతానా, నేను మారగలుగుతానా అనే దాని మీదే ఫోకస్ ఉంటుంది.
తప్పకుండా madam, thank you.
Thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, manifestation గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.